నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీరు కట్టించిన ఈ శ్రీనివాస పిరమిడ్ గురించి ఆ, మీ మాటల్లో తెలుసుకోవాలని మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులు వె- వెయిట్ చేస్తున్నారు సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి sir.
Thank you Nature Meditation Channel అందరికీ, సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా thank you. నా పేరు వసంత్. నేను ఉండేది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం, రంగంపేట గ్రామం. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నది రంగంపేట మండలంలోని సుభద్రంపేట గ్రామం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం నుండి మాట్లాడుతాను.
Okay sir.
ఈరోజు అనగా జూన్ ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ ప్రతి నెల ఆరో తేదీని గత పది సంవత్సరాల నుంచి క్లాసెస్ జరుగుతున్నాయి.
Wow.
నాలుగు సంవత్సరాల క్రితమే ఈ సుబ్రహ్మణ్యేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. రీతిగా చేతుల మీదుగా ఈ పిరమిడ్ ప్రారంభోత్సవం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుండి, చుట్టుపక్కల చాలా వాళ్ళు నుంచి ఎంతోమంది చాలా భారీగా అందరూ చాలా ఆనందంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర పిరమిడ్ యానివర్సరీ జరిపిస్తూ ఉంటారు. ప్రతి నెల డిసెంబర్ పద్దెనిమిదవ తేదీని ఆ రోజు చాలా భారీగా గ్రామస్తులందరికీ జరుగుతుంది. అలాగే ఈ ఊళ్ళో సుమారుగా రెండు వందల మందికి పైగా శాకాహారులు ధ్యానులు ఉన్నారు. నిరంతరం వాళ్ళ సేవలు పిరమిడ్ దగ్గర ఈ రోజు కూడా భోజన ఏర్పాట్లు కానీ, పిలవడం కానీ, ఈ ఒక్కరు కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరి పనులు వాళ్ళు పనిగా కాకుండా సేవగా భావించి అన్ని ఏర్పాట్లు ఎవరు చెప్పవసరం లేకుండా వారిగా చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ద్రాక్షారామం దగ్గర విశ్వనాథం నుండి గుప్తా గారు, వారి సతీమణి అన్నపూర్ణ గారు, వారి కుమారుడు, మరి ఇప్పుడు ఈ ఛానల్ని నిర్వాహకులే ఎవరైతే ఉన్నారో ఆ సారు మొత్తం కుటుంబం సమేతంగా ఈరోజు పిరమిడ్ దగ్గరికి వారి అనుభవ జ్ఞానాన్ని గ్రామస్తులకి అందించడానికి వచ్చారు. కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకి ఈ పిరమిడ్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
అలాగే మేము ఈ చుట్టుపక్కల ఈ పిరమిడ్ ఫస్ట్గా స్టార్ట్ అయింది గొల్లల మామిడాడ ధ్యానం నేర్చుకోవడానికి గ్రామ సభలకు వెళ్ళారు.
ఓకే అండి.
దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని గొల్లల మామిడాడలో చేసినట్టుగా మనం కూడా మన గ్రామంలో చేయాలని ఒక ఆదర్శంగా తీసుకుని ఈ ఊళ్ళో పిరమిడ్ రావాలని ఎంతో సాధనలు, ఏదో ఈ రోజు అంత ఈజీగా కాకుండా వెనకాల ఎంతో శ్రమ, ఎంతో సాధనలు, ఎంతోమంది ఏ ఒక్కరు కాకుండా ఇప్పుడు భౌతికంగా కనిపించే వారే కాదు, కనిపించిన వారే, ఉన్నవారే, లేని వారే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ నిర్మాణాన్ని సహకరించారు. సో అలాగే ఈ నిర్మాణం తర్వాత మొదలుపెట్టిన తర్వాత పక్కనే గ్రామంలో రంగంపేట గ్రామంలో మరో పిరమిడ్ స్టార్ట్ చేశారు.
Wow sir,
అదే శ్రీ దుర్గమాంబ పిరమిడ్ ధ్యాన కేంద్రం.
great sir.
వెనకాల మొదలుపెట్టిన దీనికంటే ముందుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అది వేగంగా నిర్మాణం పూర్తి చేసుకుంది. అక్కడ ప్రతి నెల మూడో తేదీ ఆత్మజ్ఞాన శిబిరాలు నిర్వహిస్తూ ఉంటారు.
Great.
అక్కడ కూడా ప్రతి నెల మూడో తేదీ అన్నదానం జరిపిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి దాని తర్వాత అక్కడ పిరమిడ్ ఫస్ట్ రావడం, రెండు మూడు రావడం, ఇంకా ఒక కొంచెం ఎత్తు అనిపించి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఇంకా ఎక్కువ మంది మాస్టర్స్ ఇక్కడ రావడం, వాళ్ళకి వస్తువులకి మనం మేమనుకున్న స్థాయిలో అందించలేకపోవడం వల్ల మరలా మళ్ళీ ఈ మధ్యలో ఓషో పిరమిడ్ ధ్యానాశ్రమం అని చెప్పేసి మళ్ళీ ఒక ఆశ్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ రూములు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి అనుకూల స్థాయిలో రూములు అందించే వాళ్ళని వచ్చిన వాళ్ళకి వసతి, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మాస్టర్స్ పిరమిడ్ సొసైటీ రోజు రోజుకి ఎంతో విస్తృతంగా విస్తరిస్తుంది. అందులో భాగంగానే మేము ఉండే చోట, మేము నివాసం ఉండే చోట మరింత ప్రచారం చేయాలని ఈ ఆశ్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
Great అండి.
అక్కడ నిరంతరం మీరు సాధకులు ఎవరైనా ఏ క్షణంలోనైనా ఏ సమయంలోనైనా రావచ్చు. ప్రతి నెల పదకొండో తేదీని అక్కడ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి.
Wow,
అదే కాకుండా పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానం, ఓషో పుట్టినరోజు ప్రతి సంవత్సరం జరుపుకోవాలి భారీగా. లాస్ట్ ఇయర్ కూడా ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ జగపతి వెంకటేష్ గారు, రాజకుమారి గారు, ఇంకా ఎంతోమంది అందరూ వచ్చి చాలా జీవవంతంగా కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం అదే విధంగా జరిపించాలని కమిటీ వారు అందరూ కలిసి అనుకోవడం జరిగింది.
great.
ఇంకా అదే ఆశ్రమాన్ని మీరు ఎనీ టైం చుట్టుపక్కల, ఈ చుట్టుపక్కల అంటే ఓన్లీ ఈస్ట్ వెస్ట్ జిల్లా మాత్రమే కాకుండా ఎక్కడి నుంచైనా దాన్ని ఒక ఇంటర్నేషనల్ కేంద్రం చేయాలనే లక్ష్యంతో ఒక రాష్ట్రానికో జిల్లాకో గ్రామానికో పరిమితం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఎవరైనా సరే, ఎందుకంటే దక్షిణాదిలోనే దక్షిణ దక్షిణాదిలో ఓషో పేరు అనేది ఎక్కడ మొట్టమొదటి నిర్వహించడం జరిగింది. ఓషో పుట్టినరోజున భారీగా అది మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యే సందర్భం. నా జీవితంలో ఏదైనా గొప్పగా చెప్పుకునే సందర్భం అదే.
సూపర్ సార్, చాలా అంటే చాలా గ్రేట్, అంటే చాలా గ్రేట్ వర్క్ అండి. మీరు ఇంకా ఇలాగే ఉన్నత స్థితిలో కూడా వెళ్ళాలని మా Nature Meditation Channel తరఫున కూడా మేము కోరుకుంటున్నాం సార్. సార్ ఇంకా మీకు రెండో ప్రశ్న ఏంటంటే, మన ఇంటి దగ్గర చేసుకునే ధ్యానానికి పిరమిడ్ దగ్గరికి వచ్చే చేసే ధ్యానానికి వ్యత్యాసం ఏమిటి సార్?
తప్పకుండా ఉంది. ఇంటి దగ్గర, ఎందుకంటే ధ్యానం అనేది ఫస్ట్ మన మనసుకు సంబంధించింది. మనం ఎందుకంటే మంత్రమైనా జపమైనా ఏదైనా భజనైనా పూజ అయినా ఏదైనా మనసుని కంట్రోల్ చేయడానికి, మన మనసుని మన మన ఆధీనంలో తీసుకోవడానికి చేసే ప్రయత్నం. అయితే ఇంటి దగ్గర మన గతం అనేది చుట్టుపక్కల అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు మనం ధ్యానంలో కూర్చున్న వాళ్ళు ఆ ఆలోచనలు కానీ ఆ ప్రకృతులు కానీ మనం కొంచెం ఇబ్బందులు గురి చేస్తే, అందుకే పిఎస్ఎస్ఎంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్లో మూవ్మెంట్ అనేది మెయిన్. అంటే మూవ్మెంట్ అంటే కదలిక, ఎప్పుడు ప్రవాహంలో ఉండాలి జీవితం దానికోసం పిఎస్ఎస్ అంటే అన్ని సొసైటీలు ఉంటాయి కానీ మూవ్మెంట్ ఉంటాయి.
అవును సార్.
కానీ మన సొసైటీలో మూవ్మెంట్ ఉంది. అందులో భాగంగానే ఇంటి దగ్గర ధ్యానం, పిరమిడ్ దగ్గర ధ్యానం చాలా వ్యత్యాసం ఉంటుంది. పిరమిడ్ దగ్గర ఎంత సీనియర్ అయినా ఎంత ఎలాంటి వాళ్ళైనా పిరమిడ్ దగ్గర ధ్యానం వెంటనే శూన్య స్థితికి వెళ్ళడం, కొత్త బాణంలోకి రావడం, ఇంకా అనేక మార్పులు మనం గమనించవచ్చు.
గ్రేట్. రోజుకి ఎంతసేపు చేస్తారు సార్ మీ ధ్యానం?
మొదట్లో ధ్యానాన్ని చాలా ఎక్కువగా చేసేవాళ్ళం, ఫస్ట్లో తక్కువగా చేసేవాళ్ళం. రాను రాను మళ్ళీ పెంచుకుంటే అవసరం. కానీ ఎప్పుడైతే మనం నిరంతరం ధ్యాన ప్రచారంలో ఎక్కువ సమయం గడుపుతున్నామో ధ్యానం తగ్గించి సరిపోతుంది. కానీ ధ్యాన ప్రచారాల్లో పాల్గొనలేకపోతే ధ్యానం పెంచవలసి ఉంటుంది.
ఓకే ఓకే
కాబట్టి మేము ఎక్కువగా ట్రెక్కింగ్లో, ప్రచారాల్లో ఉండడం వల్ల ఎప్పుడు ఏ రోజు ఎంత సమయం కుదిరితే అంత పర్టికులర్గా ఇన్ని గంటల ఒక రోజు నాలుగు గంటలు చేయొచ్చు, ఒక రోజు కంటిన్యూగా చేయలేకపోవచ్చు, పది నిమిషాలు ఒక క్షణం గ్యాప్ వచ్చిందంటే కళ్ళు మూసుకుని ఫైవ్ టూ మినిట్స్ చేసే సందర్భాలు కూడా ఉంటాయి.
ఓకే
ఒక్కోసారి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ చేసే సందర్భాలు ఉంటాయి.
ఓకే
మనకు టైం అనుకోకుండా, కానీ ఎప్పుడు సాధన చేయాలనే భావంతో ఉంటాం కాబట్టి కళ్ళు తెరిచి ఉన్న సాధన అన్నట్టుగా జరుగుతూ ఉంటుంది. Thank you.
Okay sir, మీ ధ్యానంలో ఫస్ట్ ఆలోచనలు అవి వస్తూ ఉంటాయి కదా, ఎవరు ఎంత వాళ్ళకైనా ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, ఆ ఆలోచనలు వచ్చినప్పుడు మీరు ఎలా ఫేస్ చేసేవారు?
ఆలోచనలు వచ్చేటప్పుడు ఆలోచనల్ని గమనించేవాడు.
ఓకే.
అసలు ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఈ ఆలోచనతో నాకు అవసరం ఏముంది, ఇంట్లో పనికి వచ్చే ఆలోచన, ఆ ఆలోచనలు మూలాలు ఏంటంటే ఎప్పుడైతే మన ఆలోచనలు గమనించడం మొదలు పెడతామో అవసరమైన ఆలోచన అనవసరమైన ఆలోచన డిఫరెన్స్ వస్తుంది. అప్పుడు అనవసరమైన వదిలేస్తే అవసరమైన ఆలోచనలపై మనం వెళ్తూ ఉంటే మన జీవితంలో మన మార్పులను గమనించవచ్చు. ఎందుకంటే మన ఆలోచనలే మన చేష్టలో మన భావన భావన బట్టి, ఎందుకంటే భావన తప్పవుతాయి అన్న భావబంధమే భవబంధం అన్న ఆలోచనలో ఉంటే ఈ ఆలోచనని గమనించాలంటే ఆలోచన సాంద్రత తగ్గాలి.
అవును సార్.
దానికి ఆహారంలో మార్పు తీసుకోవాల్సి ఉంటుంది. దానికి ప్రక్రియ ద్వారా మనం అనేక మార్పులు, ఎందుకంటే ఒకే జన్మలో ఎన్నో నేర్చుకోవాలి.
Okay sir. Sir మీరు పిరమిడ్ కట్టినప్పుడు ఏమైనా ఛాలెంజెస్ ఫేస్ చేశారా?
ఛాలెంజెస్ అంటే ఛాలెంజెస్ అని చెప్పుకోవచ్చు, లేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని పనులు కొంచెం నలిగిపోయినట్టుగా ఏదో కొంచెం ఇబ్బంది గురైనట్టుగా, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళకి అర్థం కాకపోవడం, మనకి అర్థమైనప్పుడు ఏమో వాళ్ళు చెప్పిన వాళ్ళు అర్థం చేసుకోవడం, వాళ్ళకి అర్థం కానప్పుడు మనం దానికి ప్రెషర్ గురవడం, అలాంటి ఫేస్ చేసే వాళ్ళకి కానీ అది ఎంతో సేపు ఉందండి.
అదే.
కొంత సమయాన్ని అలాగా ఇబ్బంది గురైపోతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైవ్ మినిట్స్ దానికి ఆన్సర్ రావడం, ఓహో ఇంతేనా అనుకోవడం. కాబట్టి అలా జరిగిపోతూ ఉంది.
ఓకే. నెక్స్ట్ పత్రి సార్తో ఏమైనా అనుభవాలు ఉన్నాయండి?
పత్రి సార్ అనేక
కొన్ని షేర్ చేయండి సార్.
పత్రి సార్తో మెయిన్గా నాకు ఫస్ట్ ఫస్ట్ ధ్యానంలో రాగానే దేవుడు మావిడాకు మెడిటేషన్ క్లాస్ సార్ ఒకటి క్లాస్ మేము ఆయన చూసి ఎంతో గర్వంగా ఏది శిష్యుడు ఎలా ఉన్నారు, గురువు గారు ఇంకా ఎలా ఉన్నారు చూడాలని. ఆయన అంత కొత్త కాబట్టి ఆయన కొంచెం పక్కకు పోకుండా నేను బయటకు వచ్చినప్పుడు ఆయన్ని దూరంగా గమనించి ఆయన మాటల్ని ఆయన బిహేవియర్ అంతా గమనిస్తా ఆదర్శంగా తీసుకుంటూ వెళ్ళాను. కానీ లాస్ట్ టైం మేము ఆయన దగ్గరగా వెళ్ళాం. ఇప్పుడు ఆయనతో ఎక్కువ పక్కన నిలబడి మాట్లాడలేదు, కానీ ఆయన మాటల్ని మేము తీసుకున్నాం.
గ్రేట్ అండి. ఇంకా ఏమైనా ఉన్నాయా సార్ అనుభవాలు?
ఇంకా ఎప్పుడు నిరంతరం పన్నెండు బట్టి పన్నెండు సంవత్సరాలు ఎన్నో అనుభవాలు.
ఓకే,
కానీ మరి అవకాశం ఇచ్చిన ఛానల్ వారికి
ఉందండి, ఇంకా ఉంది. అలాగే ఇప్పుడు ఎక్కడైనా శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా?
శాకాహార ర్యాలీలో చాలా శాకాహార ర్యాలీలు పాల్గొనడం జరిగింది.
మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏమైనా ఉందా సార్?
ముమ్మడివరం శాకాహార ర్యాలీ మంచి ఎక్స్పీరియన్స్.
ఓకే.
ఎందుకంటే బండి శ్రీనివాసరావు గారి సూచన మూడు రోజులు అక్కడ శాకాహార ర్యాలీ చేశారు. మేము ఫస్ట్ ఫస్ట్ పాల్గొన్న ర్యాలీ అది.
ఓకే అండి.
ఆ ర్యాలీలో పాల్గొన్నప్పుడు సొసైటీకి మనం కూడా ఏదో చెప్పగలం అంటే ఎప్పుడు సొసైటీ మనకు చెప్పడం తప్ప సొసైటీని మనం చెప్పగలనే ధైర్యాన్ని, ఎందుకంటే సొసైటీ అంటే మనం అడుగుతున్నాం, ఎందుకంటే మనం చెప్పేటప్పుడు మనం కొంచెం తెలిసి ఉండాలి. అలాంటి ర్యాలీ ద్వారా సొసైటీకి మనం చెప్పగలం. వాళ్ళకి చెప్పేటప్పుడు మనం మనం సరి చేసుకోవడం, అప్పటికి ఏమైనా చిన్న చిన్న అలవాట్లు సరిదిద్దుకోవడం, కాబట్టి తర్వాత మళ్ళీ ఇంకా ప్రతి ర్యాలీ ఈస్ట్ వెస్ట్లో అప్పటి నుంచి గత రెండు వేల పదమూడు నుంచి ప్రతి ర్యాలీకి ఎప్పుడైనా బిజీగా ఉన్న రెండు ర్యాలీ మిస్ అవ్వచ్చు, అన్ని ర్యాలీల్లో పాల్గొనడం జరిగింది.
అవును. గ్రేట్ అండి.
చుట్టుపక్కల ఎక్కడ జరిగింది, ఇంకా దూరంగా తాడిపర్తి, చార్మినార్ దగ్గర, హైదరాబాద్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ర్యాలీలు పాల్గొనడం జరిగింది.
ఓకే, చాలా చాలా గ్రేట్ అండి. చాలా గ్రేట్ వర్క్ చేశారు మీరైతే సార్. అలాగే ఈ పిరమిడ్ కట్టిన తర్వాత ఆ మనం ఆ ఈ సుభద్రపేట ఊర్లో ఏమైనా మార్పులు గమనించారా?
చాలా మార్పులు.
ఓకే,
ఎందుకంటే ఈ గ్రామంలో ఏ కార్యక్రమం చేయాలన్నా ఒక ఘర్షణ అనేది ఉంటుంది సహజంగా. ఒక వర్గం చేయాలి, ఇంకొక వర్గం వద్దు అని. కానీ ఒక్క పిరమిడ్ నిర్మాణం విషయంలో మటుకు రెండు వర్గాలు కలిసి, అంటే మేము చెప్పింది వాళ్ళు చేసేవాళ్ళు.
వావ్, గ్రేట్.
అంటే మేము ఆ స్థాయి ఆ స్థాయికి వెళ్ళిపోయింది. మా అప్పటి వరకు మేము చేయవచ్చు ఆలోచన గ్రామంలో తిరిగే పిల్లలు ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళకి సైతం చెప్పే స్థాయికి వెళ్ళిపోయాం. ఒక పిరమిడ్ సొసైటీలో పిరమిడ్ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే పిరమిడ్ అంటే ఏంటో చాలా మందికి అర్థం కాకపోవడం, ఇప్పుడు ఉన్న కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అర్థం అవ్వదు. కానీ ఇదేదో మంచిదని వాళ్ళు గుర్తించడం, మేమందరం వెళ్ళి వాళ్ళని అడిగిన వాళ్ళ మంచి పని చేస్తున్నారు, వాళ్ళకి ముందుకెళ్ళకపోయి వెనకాల మనం అందరూ సహకరించాలని ఒక పార్టీ అని కాకుండా వైఎస్ఆర్ కావచ్చు, టీడీపీ కావచ్చు, రెండు పార్టీలు వాళ్ళు కలిసి వాళ్ళు చేయాల్సిన వాళ్ళు మేము చేయాల్సిన మేము చేసి, అంటే అందరికీ ఇష్టమైందన్న విషయాన్ని మేము ఆ రోజే గుర్తించాం.
అవునండి,
ఇప్పుడు కూడా ఈ పిరమిడ్కి ఏదైనా కావాలంటే మేము ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఏ ఎవరి దగ్గరికి వెళ్ళి మేము భయపడద్దు, మీరు సహకారం అందిస్తున్నాం.
గ్రేట్ అండి. సార్, పిరమిడ్ పార్టీ తరఫున ఏమైనా ప్రచారంగా చేయడం కానీ అలా ఏమైనా చేశారా సార్? లేకపోతే మీరు ఏమైనా పా- పాల్గొనడం కానీ పిరమిడ్ పార్టీ తరఫున?
అవును, చేసాం. పార్టీ తరఫున రెండు వేల ఈ ఎలక్షన్ కాకుండా ముందు ఎలక్షన్, అంతకు ముందు ఎలక్షన్లో కాంప్లైంట్స్ పెంచాం.
ఓకే,
ఫస్ట్ కొత్తగా రావడం, మేము వచ్చిన తర్వాత ఇది మూడో ఎలక్షన్, ఈ మెడిటేషన్ మార్గం వచ్చిన తర్వాత మూడోది ఇది.
ఓకే. ఉమ్,
ఫస్ట్ ఫస్ట్ కాంప్లైంట్లు పెంచాం.
ఉమ్,
నెక్స్ట్ ఎలక్షన్ పొత్తులోకి మా మిస్సెస్ని అనపర్తికి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
ఉమ్. వావ్, సూపర్ అండి.
అప్పుడు నేను దానికి ఏజెంట్గా ఉన్నాను. అభ్యర్థిగా నిలబడడం కంటే ఏజెంట్గా ఉండడమే కొంచెం ఆనందాన్ని ఇవ్వడం, ఇంకా అధిక వర్క్, ఎందుకంటే ఎక్కువ పని వాళ్ళ మీదే ఉంటుంది.
ఆనందం. ఓకే. ఉమ్.
ఎందుకంటే అభ్యర్థి కంటే నేను నిజంగా ఏజెంట్గా చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే అభ్యర్థికి తప్పు ఉంటుంది కాదు, కానీ ఏంటంటే అప్పుడు అవన్నీ చూసుకోవడం, నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడడం, ఐఏఎస్ ఐపీఎస్తో మాట్లాడడం.
అదేనండి.
ఎందుకంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒక కానిస్టేబుల్తో మాట్లాడాలంటే అయ్యో పోలీసు పోలీస్ మీద ఒక రకమైన అభిప్రాయం, ఒక ఇండియన్ సిస్టమ్ మీద.
అవునండి.
అలాంటిది మేము వాళ్ళందరితో ఫ్రీగా, ఎందుకంటే అన్ని పార్టీలకి అకౌంట్స్ చూపించడానికి కొన్ని లెక్కలు ఎత్తుక్కోవాల్సి వచ్చింది. మేము ఏమి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, మీకు ఏది కావాలో నేను చూసుకో ఉండేవాళ్ళు.
ఆ, ఉమ్.
కానీ మా పార్టీ కూడా వాళ్ళు కూడా ఏది ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ చేసి జరగడం జరిగింది. ఈ ఎలక్షన్లో కూడా
గ్రేట్.
ఈ ఎలక్షన్లో లాస్ట్ మినిట్లో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు నామినేషన్ క్యాన్సిల్ అయితే రద్దు చేయాలి. కానీ ఏదో రకంగా ప్రచారం చేయాలి ఎలక్షన్, ఎందుకంటే పిరమిడ్ పార్టీ తరఫున చేయాలి. ఎందుకంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ చేసుకుంటే మన పార్టీ మనం చేయాలి. కానీ ఎలా అన్నప్పుడు గణపవరం నుంచి నాకు ఫోన్ చేసి గణపవరం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు మురళీకృష్ణ గారు రమ్మని చెప్పి మేము వెహికల్ వేసుకెళ్ళి పది రోజులు అక్కడే ఉండి మొత్తం ఆ చుట్టుపక్కల వెస్ట్ గోదావరి జిల్లా కూడా ఎన్నో గ్రామాలు మొత్తం నియోజకవర్గాన్ని తిరిగి చేయడం. దానికి ఆయన మాకు ఎందుకంటే తన్మన్ తన అంటారు కదా, వెహికల్ తిప్పడానికి కావాల్సిన వసతి ఆయన చూసుకున్నారు.
అవునండి,
ఇప్పుడు మేము మేము చేసింది ఏం చేస్తే ఆయన చేసింది ఆయన చేసింది. కానీ ఈ ఎలక్షన్లో కూడా మేము పిరమిడ్ పార్టీ చాలా హ్యాపీగా చాలా ఆనందంగా పాల్గొనడం జరిగింది. కానీ రాజకీయంగా కూడా ఈ పిఎస్ సిస్టంలో దొరికే ఆనందం అంత కాదు.
గ్రేట్ సార్,
అది కూడా మేము రాజకీయంలో కూడా ఎన్నో ఎన్నో
సూపర్ అండి. ఆఖరి ప్రశ్న సార్, ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
యువతరానికి సందేహం ఇవ్వడం అంటే మాట కాదు, కానీ మేము చేసే పనులే. ఒక ఆచారం ఎప్పుడైతే ధ్యానంలో కూర్చోబెట్టి ధ్యానం చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు రా మేము చిన్నప్పుడు రాముడి భజనలు, రాముడి కీర్తనలు, రా శివాలయాల్లో పూజలు ఇవన్నీ చూసి పెరగడం వల్ల ధ్యానం అర్థం చేసుకోవడానికి మాకు కొంచెం టైం పట్టింది.
ఓకే.
కానీ నెక్స్ట్ జనరేషన్ ఇవన్నీ చూసుకున్న దాని మీద వాళ్ళు ధ్యానానికి అంత కష్టపడాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే మేము ధ్యానంలోకి వచ్చినప్పుడు పిఎంసీ లేదు, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ లేదు, పిరమిడ్లు లేవు ఎక్కడ. కానీ ఇప్పుడు యువతకి అలా కాదు, ప్రతి గ్రామాల్లో పిరమిడ్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ శాఖాహార ర్యాలీలు జరుగుతుంది. మేము రామకథ మాత్రమే విని పెరిగాం. ఇప్పుడు పిరమిడ్లో ఉన్న అందరి ఎవరైతే స్పిరిచువల్ మాస్టర్స్ ఆధ్యాత్మిక యోగులు ఉన్నారో వాళ్ళందరి నాలెడ్జ్ చాలా సులువుగా సులభతరంగా ఒకప్పుడు ఎలాగైతే వేద పాఠశాలలో నేర్పుకున్న అదే విధంగా ఈరోజు పిరమిడ్లో ఈ జ్ఞానాన్ని కాబట్టి యువత ఏం చెప్పాల్సింది ఏమైనా జస్ట్ మీరు పిరమిడ్ సొసైటీని గమనిస్తే చాలు, ఆ వాతావరణంలో తిరిగితే చాలు, వాళ్ళు అక్కడికి కూర్చుంటే చాలు, అక్కడ భోజనం చేస్తే చాలు, వాళ్ళ సాంగత్యంలో ఉంటే చాలు.
ఓకే
ఎందుకంటే ఆ పిల్లలకి ఆ తల్లిదండ్రులు వాతావరణాన్ని అందిస్తే చాలు. పిల్ల పిల్లలకి చెప్పడానికి ఏముంది, ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఆటోమేటిక్ వాతావరణం కాబట్టి వాళ్ళ సహజంగా ఆధ్యాత్మికంగా ప్రవేశిస్తారు. కానీ పెద్దలే ఎక్కువ సాధన చేయాల్సి వస్తుంది. పెద్దలు వాళ్ళు ఫ్రీగా వదిలితే చాలు పిరమిడ్ సొసైటీ దగ్గర. ఎందుకంటే వాళ్ళు తినాలని ఏం ఏం నేర్పితే వాళ్ళ భవిష్యత్తు. కాబట్టి మనం ఏదైతే ఆచరిస్తామో పిల్లలతో ఫాలో అవుతుంది. నెక్స్ట్ జనరేషన్ మనం ఇవ్వాల్సింది ఏమైనా ఉంటే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే మన పిల్లలకు మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని
సార్, అలాగే ఇప్పుడు ఉన్న యువతరం పెరిగిన టెక్నాలజీ ఏదైతే ఉందో సెల్ ఫోన్లకి బానిస అయిపోవడం కానీ, సెల్ ఫోన్లో మునిగిపోవడం కానీ, చుట్టుపక్కల ప్రపంచాన్ని పట్టించుకోవడం కానీ జరగట్లేదు కదా, మొత్తం ఆ ఇంట్లో బానిస అయిపోయారు కదా, వాళ్ళ గురించి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
బానిసత్వం అయిపోయేది వాళ్ళకి పిల్లలకి తగిన పని లేనప్పుడు దానికి బానిస అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి టాలెంట్కి తగ్గ వర్క్ లేనప్పుడు మనం దానికి బానిస అయిపోతుంది. ఒక ఆల్కహాల్ కావచ్చు, ఒక వంట చేసుకోవడం కావచ్చు, ఒక ఇది ఒక మనిషి చేసిన పని రిపీట్గా చేస్తారంటే అది వాళ్ళు దానికి బానిస అయిపోతుంది. ఎందుకంటే ఆ అవకాశాలు మనం ఇవ్వలేనప్పుడు పిల్లలు బయటకు వెళ్తే ఏం జరుగుతుందో ఇలాంటి వాళ్ళ భయాలు పెద్దలు ఉన్నప్పుడు, పెద్దలు టెక్నాలజీ వాడినప్పుడు పిల్లలు టెక్నాలజీ బానిస అవుతారు. ఎందుకంటే ఈ టెక్నాలజీ వల్లనే హాస్టల్ మాస్టర్స్ స్పిరిచువల్గా ఉపయోగించుకోవడానికి ముందుకు వెళ్ళిపోయే టెక్నాలజీ.
ఓకే.
కాబట్టి టెక్నాలజీలో పొరపాటు ఎక్కడా లేదు. ప్రతి ఒక్కరు ఫోన్ వాడాలి, ఏదైనా మధ్య మార్గం. ఒక గేమ్ ఆడినా ఏం చేసినా మధ్య మార్గం ఉంటుంది. కాబట్టి టెక్నాలజీ మనం ఎంతవరకు వాడుకుంటే అంతవరకు అది మంచి చేస్తుంది. అంతకు మించి మనకు వేరే పని లేదు అన్నప్పుడు ఏం చేస్తుంది అంటే ఆలస్యం విషయం మనం ఆహారం తీసుకుంటాం, కొంచెం ఆహారం అంటే అదే విషయంగా ఎలాగైతే మారుతుందో ఈ టెక్నాలజీ కూడా మన ఆటలు ఆడుకోవచ్చు, పాటలు పాడుకోవచ్చు, సినిమాలు చూడవచ్చు, పిఎంసి చూడవచ్చు, ఫోన్ కూడా వాడుతూ నేర్చుకోవాలి. ఫోన్ వాడుతూ నేర్చుకోవాలంటే టెక్నాలజీ వాడితే టెక్నాలజీ అసలు ఏంటో తెలియని వాళ్ళు చెప్పే అర్హత లేదు వాళ్ళకి.
అవును.
ఎందుకంటే మనం ఒక జ్ఞానాన్ని బోధించాలంటే ఆ జ్ఞానం మన దగ్గర ఉండాలి. మనకు ఆ జ్ఞానం లేనప్పుడు మన పిల్లలకి జ్ఞానాన్ని ఎలా బోధించాం? అందుకే పెద్దలు కంపల్సరీ ఫోన్లో వాడాలి, అప్పుడు పిల్లలు వాడుతూ తగ్గించారు.
ఓకే.
ఎందుకంటే మనకు తెలిసిన తర్వాత ఎంత బాధపడడం మనం చెప్పలేము. టెక్నాలజీ కూడా టెక్నాలజీ కూడా స్పిరిచువల్గా ఉపయోగించుకోవడానికి వచ్చింది. ఎందుకంటే కమ్యూనికేషన్ సంబంధించిన టెక్నాలజీ అనేది ఇప్పుడు ఈ టెక్నాలజీ దగ్గర ద్వారానే నేను ఈ విషయాన్ని మీకు చెప్పగలుగుతున్నాను.
అవును.
కాబట్టి టెక్నాలజీలో పొరపాటు ఎక్కడ లేదు, అది యూజ్ చేసుకునే విధానంలో తేడా.
నేను టెక్ అదే అంటున్నాను, టెక్నాలజీలో పొరపాటు ఉందని లేదు సార్. ఇప్పుడు సెల్ ఫోన్ కి ఇది అయిపోయారని.
మీకు కాదు, జనరల్గా నేను ఎవరైనా తెలియని వాళ్ళకి చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను.
ఆ, అదే అండి, అంటే టెక్నాలజీలో ఆ పెరగడం వల్ల ఎంతైతే మంచి జరుగుతుందో పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వడం అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా, దాని గురించి అడిగింది.
పిల్లలకి సెల్ ఫోన్ని సిస్టమేటిక్గా ఇవ్వాలి. వాళ్ళకి ఏంటంటే వన్ అవర్ ఇవ్వచ్చు, టూ అవర్స్ ఇవ్వచ్చు.
ఉమ్,
ఏదైనా పిల్లలు ఎంతవరకు కొంచెం చిన్న పిల్లలు చెప్పిన మాట వింటారు కాబట్టి వాళ్ళకి వన్ అవర్ టూ అవర్స్ వాళ్ళ వయసు పెరిగి కొద్దీ, వాళ్ళ వర్కింగ్ బట్టి, వాళ్ళు చదువుకునే పిల్లలు కొంచెం ఎక్కువ సమయం దాంట్లో చేసుకుంటే చేయవచ్చు.
అవును సార్. అవును.
మరీ చిన్న పిల్లలు భోజనం చేయలేదు కదా సెల్ ఫోన్ ఇలాంటివి చేయకూడదు.
అవును.
భోజనం చేయకపోతే బాగానే నేను ఇబ్బంది లేదు, మాట్లాడి ఆకలిస్తే తింటారు. అంతేగా ఏదో రకంగా మళ్ళీ పెడదాం సెల్ ఫోన్ చేతికి మనమే వాళ్ళని అటువైపు ప్రోత్సహించినట్టు అవుతుంది.
అవునండి.
కాబట్టి దేనికైనా మధ్య మనం అనేది వర్తిస్తుంది.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel వారికి కేటాయించినందుకు Nature Meditation Channel తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు sir. Thank you అండి.
Thank you, thank you, thank you. మరి ఈ ఛానల్ వీక్షించిన వాళ్ళందరికీ మరి ఈ ఛానల్ మరి చిన్న వయసులో ఈ పిరమిడ్ సొసైటీలో అందరినీ పిలిచి అనుభవాలు చెప్పించి అసలు నిజంగా ఈ అబ్బాయి వయసు ఎంత, మీ వయసు ఎంతో తెలియదు, కానీ చిన్న వయసులోనే పిఎంసి చేయాల్సిన పనిని, ఎందుకంటే ఒక పిఎంసి వాళ్ళని కూడా అనుభవాలన్నీ అందరికీ అందించలేదు. ప్రతి చోట ప్రతి సెంటర్ నుంచి తెలిసిన వాళ్ళందరూ కూడా ఇలా చేయడం నిజంగా అభినందించాలి. యువతంటే ఎలా ఉండాలంటే ఈ ఛానల్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. Thank you. ఈ ఛానల్ చూసేవారికి, దీన్ని ఆపరేట్ చేసేవారికి thank you, thank you. మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికీ రిక్వెస్ట్, Nature Meditation Channel ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you
మనం చేసే హెల్ప్ తిరిగి మనం పొందే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ చేయాల్సి. Thank you. ప్రోత్సహించండి.
thank you sir, thank you.